అయినది శ్రేష్టమైనది నగు నా వాక్యములను మరలా వినుము. ఎలా అనగా నీవు నాకు మిక్కిలి ఇష్టుడవు, భక్తుడవు, బంధువుడు, శ్రద్ధ గలవాడివి కనుక ఆ కారణముచే నీ యొక్క హితము కోరి మరలా మరలా చెప్పుచున్నాను. భగవద్గీతలో తనే కృష్ణ పరమాత్ముడు అర్జునుడికి మరలా మరలా నీ హితము కోరి నీవు భక్తులు కాబట్టి, కాబట్టి నేను కూడా ఏం చేస్తున్నా, మీరందరూ భక్తులు కాబట్టి మీ హితాన్ని కోరి మీరు నూతన దంపతులలో, ఎందుకంటే వాళ్ళ జీవనం చాలా ఉంటుంది, ఇంకా సవ్యంగా గడుపుకోవాలనే ఉద్దేశంతో నూతన దంపతుల సమయాల్లో మట్ల కూడా చెప్ వాళ్ళైతే ఇంకా నాయనా మా ఊరికి వస్తావా మా ఊరికి వస్తావా అని ఫోన్ చేస్తున్నారు. అట్లా అందరి హితం కోరి కృష్ణ పరమాత్ముడు చెప్పిన వాక్యాన్ని భగవద్గీత ప్రచారంలో అందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో భక్తులు కాబట్టి మీరు ఇంత శ్రద్ధ ఉన్న పెళ్లి పత్రికలు పంచుతూ కూడా భగవన్నామాన్ని పిలుస్తున్నారు. ఎందుకంటే నీ శ్రద్ధ చూసి కృష్ణుడు చెప్పినాడు కదా, నీ శ్రద్ధ నీ భక్తి నువ్వు అన్ని రకాలుగా ఉన్నావు కాబట్టి నీకు హితం కోరి మరలా మరలా చెప్తున్నాను అన్నాడు. అది మనం చెప్పిన మాట కాదు. పద్దెనిమిదవ అధ్యాయంలో, పదవ అధ్యాయంలో, నాలుగవ అధ్యాయంలో, పదిహేడవ అధ్యాయంలో, నాలుగు అధ్యాయాలు అక్కడక్కడ అక్కడక్కడ చెప్తున్నాడు. అంటే మీ హితం కోరి నువ్వు బాగుపడాలని. యుద్ధము చెయ్యనన్న వాడిని కూడా విజయం పొందించినాడు. అవునా? అది అందరికి సూక్ష్మంగా తెలిసిపోయింది. యుద్ధం నేను చేయని సంకటపడ్డాడు, నాకు వద్దు నాయనా ఈ యుద్ధం. అటువంటి వాడిని యుద్ధం జయించి మోక్షాన్ని పొందించినాడు. కాబట్టి అటువంటి గీతా ప్రచారం అందరి ఇళ్ళలో పెడుతున్నా, మీరు కూడా తరించుందని ఈ నూతన దంపతుల ఇంట్లో అందరితో నేను చెప్పి ఒక మీ అభిప్రాయాన్ని బట్టి పెడుతున్నా. కాబట్టి ఇటువంటివి అందరూ చెప్పి ఊరుకోరు, నేర్చుకొని తరించుకోండి కాక. హరి ఓం. సహనా భవతు సహనౌ.